Welcome to CRB9 News.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మెడికల్ కాలేజ్ లు ప్రైవేటీకరణను నిరసిస్తూ ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్సీ అంగూరు లక్ష్మీ శివకుమారి, పరిశీలకులు ఒమ్మి రఘురాం హాజరయ్యారు. ముందుగా విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దివంగత మాజీ ముఖ్యమంత్రి వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహాలకు పూలమాలవేసి నినాదాలు చేపట్టారు. అల్లూరి సీతారామరాజు విగ్రహం వద్ద రోడ్డుపై బైఠాయించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేపట్టారు. అనంతరం తాసిల్దార్ కార్యాలయం చేరుకొని తాసిల్దార్కు ప్రభుత్వం వ్యతిరేక విధానాలను నిరసనగా వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముద్రగడ గిరి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ప్రజలను మోసం చేసే దిశగా పరిపాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు.
ప్రత్తిపాడు నియోజకవర్గ పరిశీలకులు శ్రీ ఒమ్మి రఘురామ్ గారికి, రాష్ట్ర అంగన్వాడీ ప్రెసిడెంట్ అయిన ఎక్స్ఎమ్మెల్సీ అంగూరు లక్ష్మీ శివకుమారి గారికి, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా పెద్దలకు, సోషల్ మీడియా స్నేహితులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుందండి. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజెస్ అన్ని కూడా ప్రైవేటీకరణ ఆపడం, దాన్ని ఎదుర్కోవడమే ఈ నిరసన కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం అండి. మనందరికీ తెలుసు, దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదల కష్టాలు చూసి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి చూసి ఆరోగ్యశ్రీ అని, 108 అంబులెన్స్ సర్వీసులని ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టి లక్షలాది మందికి లబ్ధికి చేకూర్చారండి. అదే స్ఫూర్తితో మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవన్నీ కొనసాగిస్తూనే దేశంలో ఏ ముఖ్యమంత్రి సాధించలేని ఘనత 17 మెడికల్ కాలేజీలు మన రాష్ట్రానికి తీసుకొచ్చి ప్రతి జిల్లాలోని ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, పేద ప్రజలు గొప్ప గొప్ప చదువులు చదవాలి, అందరికీ కూడా most advance scientific medical facilities అన్ని అందుబాటులో ఉండాలని మెడికల్ కాలేజ్ తెచ్చారండి. అందులో 7 మెడికల్ కాలేజీలు మన ప్రభుత్వం టైం పూర్తవ్వకుండానే ఇవన్నీ పూర్తయి ప్రారంభమయ్యి ఈ రోజు పిల్లలందరూ చదువుకునే సమయం మనం చూస్తున్నామండి.
మిగతా 10 కాలేజీలు కూడా కూటమి ప్రభుత్వం రాగానే ఆ పనులన్నీ నిలిపివేసి అవన్నీ కూడా వాళ్ళకి నచ్చిన వారికి కట్టబెట్టాలని, ప్రైవేటైజేషన్ పేరుతో వారికి నచ్చిన వారికి కట్టబెట్టాలనే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందండి. ఎందుకు చేస్తున్నారు మీరు అలాగా ప్రైవేటైజేషన్ అడిగితే రాష్ట్రానికి డబ్బులు లేవు, ప్రైవేటైజేషన్ వాళ్ళకి ఇస్తే ఇంకా మెరుగుగా సేవలు అందిస్తారనే కథలో వాళ్ళు చెప్తున్నారు. అయ్యా, రాష్ట్ర ప్రజల ఆరోగ్యానికి, రాష్ట్ర పిల్లలు చదువుకోవడానికంటా మీకు ముఖ్యమైనది ఏది అని అడుగుతున్నాం మిమ్మల్ని. ఎందుకంటే ఉన్న మెడికల్ కాలేజీలు డెవలప్ చేయడం కోసం 5,000 కోట్లు కావాలని పేపర్లోని టీవీలోని చదువుతున్నామండి. మీ దగ్గర రాష్ట్ర ప్రజల ఆరోగ్యాని కోసం 5,000 ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు, కానీ వేల కోట్లు, లక్షలాది కోట్లు అమరావతి మీద ఎలా కుమ్మరిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? మీరు ఏదన్నా అడిగితే డబ్బులు లేవంటున్నారు. ఇటీవల గత వారంలో controller of auditor general CAG report విడుదల చేసిన గణాంకాలు చూస్తే గడిచిన 6 నెలల్లో దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రం అధికమైన అప్పు చేసిందండి. 63,000 కోట్లు మన చంద్రబాబు నాయుడు గారు గడిచిన 6 నెలల్లో అప్పు తెచ్చారు. అంటే సుమారుగా నెలకి 10,000 కోట్లు అప్పు తెస్తున్నారు. అందులో ఒక 5,000 కోట్లు మెడికల్ కాలేజీలకు ఇచ్చి మీకున్న గొప్ప విజనరీతో అవి ఎందుకు అంతర్జాతీయ స్థాయిలో తీర్చిదిద్దలేకపోతున్నారు?